చాలా మంది బ్యాంకుకు పోయినప్పుడు పైసలు ఇడిపించుకొని స్కూటీలల్లా బండి ట్యాంకు మీద ఉన్న బ్యాగుల్లో పెడుతుంటారు. కారున్నోళ్ళైతే కార్లలో పడేసి పోతుంటారు. అట్లా ఎక్కువ తక్కువ పైసలు బండ్లు పెట్టుకొని తిరుగుడు ఎంత డేంజరో చెప్పేదందుకే గీ ముచ్చట మళ్ళీ పట్టుకొచ్చినాం. అందరూ మంచిగా పోర్రి.
కాత సల్లగుండా దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు అయింది కదా ఈ ముచ్చట. బ్యాంకులో ఇడిపించిన పైసలు స్కూటీలో దాచుకొని తెస్తుంటే నడుమిట్ల దొంగతాసిడిగాలు ఆ 5 లక్షలు ఎత్తుకపోయారు. నిర్మల్ జిల్లా భైంసా కాడైంది ఈ ముచ్చట. ముదోలు మండలం ఎడ్బిడి కాడు ఉండే బొంబోతుల ఆనంద్ అనే ఈ పెద్ద మనిషి అమెరికాలో ఉండే బిడ్డ 5 లక్షలు పంపితే మంచిగా వాటిని బ్యాంకుకు పోయి ఇడిపించుకున్నాడట. ఇక పైసలు కవర్లో చుట్టుకొని ఆయనతో స్కూటీ డిక్కీలో పెట్టిండట. ఇంటితోవ పట్టే ముంగట నడిమిట్ల బార్ అండ్ రెస్టారెంట్ కనిపిస్తే బాగా దూపైతుందని కుతిక తడుపుకొని వస్తా అని బండి బార్ ముంగట పెట్టిండట. ఇక లోపడి వేయండు, కుతిక తడుపుకున్నాడు. కడుపు నిండా తిని బయటకు వచ్చి చూస్తే స్కూటీ సీటు లాకేయనట్టుగా అనిపించిందట. పరిశాన్ అయిపోయి సీటు లేపి డిక్కీలో చూసిండు. పైసల కవరు కనవాలే. నా పైసలు ఎవరో కొట్టేసిరని ఇక గావరైపోయి ఆయనతో చెప్పన పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక పోలీసు వాళ్ళు బారు ముంగటున్న సీసీ కెమెరాలు, ఆ తొవ్వెంటున్న సీసీ కెమెరాలు అన్ని చూసి ఇద్దరు దొంగ బెడవగాళ్ళు పెద్ద మనిషిని బ్యాంకుకి వెళ్ళి ఫాలో అవ్వుకుంటూ వచ్చి ఏడ అవుతాడో చూసిర్రు. బార్ ముంగట ఆగంగానే లక్కీ ఛాన్స్ అనుకున్నారు. ఆయనతో సీట్ను ఇగురం కొద్ది లేపి లోపటున్న పైసలు ఎత్తుకపోయిర్రని ఎరకబట్టిర్రు. ఇక కేసు రాసుకొని దొంగల జాడ దొరకబడుతున్నామని చెప్పి పంపిర్రు. గాన్ని పైసలు పెట్టుకొని పోతున్నప్పుడు ఇంటికి పోయేదాకా దూప కోర్సుకుంటే అయిపోవు. కానీ ఇక గిట్ల అవుతుందని అనుకుంటారు ఆ తీరు ఎవరైనా. చూసిరు కదా, బ్యాంకులల్లో పైసలు వేస్తా అని పోయినా తీస్తా అని పోయినా గమనించుకుంటూ ఉండాలి చుట్టుముట్టు. బండ్లల్లో పెట్టుకొని ఇగో గప్పాలు కొట్టుకుంటా తిరగకపోవడే నయం అని అంటున్నారు పోలీసు వాళ్ళు కూడా.